తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ప్రస్తుతం మనం ఆ, స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో భాగంగా ఆలేరు నియోజకవర్గంలోని ఆ, తుర్కపల్లి మండల్ వీరారెడ్డిపల్లి గ్రామంలో సో మనతో పాటు ఆ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. సో గ్రామానికి ఏ విధంగా హామీ ఇస్తున్నారు, సో గ్రామ డెవలప్మెంట్ లో భాగంగా ప్రజలు కూడా ఈనాడు ఒక సర్పంచ్ గెలిపించాలంటే అసలు గ్రామానికి ఏం హామీ ఇస్తున్నారు వాళ్ళు కూడా ఆలోచిస్తారు. సో మనతో పాటు ఆ లక్ష్మీ రామరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సో మేడం, ఏం చెప్పాలనుకుంటున్నారు గ్రామ ప్రజలకి, మీరు ఏం హామీ ఇస్తున్నారు?
అందరికీ నమస్కారం. మాది తుర్కపల్లి మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్, తుర్కపల్లి మండల్, వీరారెడ్డిపల్లి గ్రామము. నేను అంగన్వాడీ టీచర్గా పనిచేసి దానికి రిజైన్ చేసి ఈ కాంగ్రెస్ పార్టీ నన్ను ఆశీర్వదిస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను వీరారెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. ఐలన్న గారి సహకారంతో నేను వీరారెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నా. అయితే ఇప్పుడు మన ప్రభుత్వము అధికారంలో ఉంది కనుక వీరారెడ్డిపల్లి గ్రామ ప్రజలు ఆ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే ఆ పెండింగ్ లో ఉన్న సీసీ రోడ్లు కానీ, ఆ బడులు ఏమన్నా పాఠశాలలకు నిధులు కానీ, గుడిలు కానీ, యువతకు కానీ ఎలాంటి పనులైనా చేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను.
సో అదే విధంగా మనం కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇల్లులు అయితేనేమి, సో ప్రతి ఒక్కటి గ్రామంలో ఎట్లా ముందుకెళ్తా ఉన్నాయి. సో బీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో, అదే ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మనకి ప్రభుత్వ ఐలయ్య గారు వచ్చినప్పుడు చేంజెస్ ఎట్లా ఉన్నాయి విలేజ్ లో?
మా గ్రామము గత పది సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధికి నోచుకోకుండా మారుమూల గ్రామంగా ఉండిపోయింది. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా గ్రామానికి ఆల్రెడీ ఇరవై నాలుగు ఇండ్లు శాంక్షన్ అయినాయి. అవి బిల్లులు కూడా వచ్చినాయి, కడుతున్నారు ఇండ్లు. ఇంకొకటి ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు ఇది అయిపోయింది. రేషన్ కార్డ్స్ కూడా వీరారెడ్డిపల్లి గ్రామంలో అసలు తెలంగాణ ప్రభుత్వంలో ఆ ఒకటి కూడా రాలేదు టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మనకు రేషన్ కార్డు ప్రతి ఇంటికి రేషన్ కార్డు వచ్చింది. రేషన్ కార్డులో యూనిట్స్ కూడా యాడ్ చేశారు. ఆ తర్వాత సన్న బియ్యం ఒకటి, రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యము ప్రజలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. అప్పుడైతే దొడ్డు బియ్యం వచ్చినప్పుడు పది రూపాయల కేజీ లాగా అమ్ముకున్నారు నేను చూసిన మట్టుకు కూడా. ఇప్పుడు మాత్రం అందరూ తింటుండ్రు. అంటే పేదోనికి ఒక పూట అన్నము కడుపులోకి నోట్లోకి ఐదు వేలు వెళ్ళే పరిస్థితిలో ఉంది. అందుకే మమ్మల్ని గెలిపిస్తే ఇంకా కూడా ఐలన్న ద్వారా మా అన్ని సంక్షేమ పథకాలకు బిల్లులు తెచ్చుకొని గ్రామాన్ని అభిప్ర అభివృద్ధి పథంలో నడిపిస్తానని ప్రజలకు నేను చెప్తున్నాను.
సో రైతుల మద్దతు కానీ, ఈనాడు మహిళల మద్దతు కానీ, అదేవిధంగా యువత మద్దతు. రైతులు అంటే మనకు రైతు రుణమాఫీ జరిగింది.
ఆ
రైతులకి ఈనాడు లక్ష రూపాయలు రెండు లక్షలు అంటే అది not a joke. ఎందుకంటే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గురించి ఆలోచిస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. సో రైతుల మద్దతు కూడా మరి ఈనాడు ఆ లక్ష్మీ రామరెడ్డి గారి పైన గ్రామస్తులు ఏ, ఏ విధంగా చూపిస్తా ఉన్నారు?
రైతులు, మా ఆడ మా ఆడబిడ్డలు, మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మలు అందరూ కూడా నాకైతే ఇప్పటి వరకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఆ వాళ్ళందరూ కూడా అదే అంటున్నారు, మిమ్మల్ని గెలిపించుకుంటాం అక్క, గెలిపించుకున్న తర్వాత మేము పనులు చేపించుకుంటామని అందరూ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
సో మొత్తానికి గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు చివరిగా?
గ్రామ ప్రజలకు గ్రామ ప్రజలు ఆశీర్వదించి నన్ను అధికారంలోకి తీసుకొస్తే, ఆ రాష్ట్రంలో మన ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ఐలయ్య గారి సహ సహకారంతో మన గ్రామాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తానని ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను.
సో మొత్తానికి అసలు అంగన్వాడీ టీచర్ గా రిజైన్ చేసేసి రాజకీయంలోకి రావాలని చెప్పేసి ఎందుకు అనుకున్నారు? ఆ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు అసలు?
అయితే అంగన్వాడీ టీచర్గా చేసినప్పుడు నేను చూశాను, మా గ్రామంలో ప్రతి గల్లీ ప్రతి ఇల్లు నాకు నోటెడు, ఆ ప్రతి తల్లి తల్లి పేరుతో సహా నాకు అందరు నోటెడు. గ్రామ అంగన్వాడీ టీచర్గా ఉండి నేను గ్రామానికి నా వంతు సహాయ సహకారాలు అందించిన. కాకపోతే అధికారంలోకి వస్తే ఇంకా పూర్తి సహాయ సహకారాలు అందించవచ్చు అని ఆ జనరల్ మహిళ వచ్చింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని నేను రాజకీయాల్లోకి వచ్చాను.
సో గ్రామ ప్రజలందరి మద్దతు ఎట్లా ఉంటుంది అసలు మరి?
గ్రామ ప్రజలందరి మద్దతు అయితే పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరి మద్దతు ఉన్నది నాకు ఇప్పటి వరకు. ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని అనుకుంటున్నా. ప్రజలందరూ ఆశీర్వ ఆశీర్వదిస్తున్నారని ఆశిస్తున్నాను.
గ్రామానికి ఎంతో మంది సర్పంచులు రావడం జరిగింది, వెళ్ళిపోయినారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఆ లక్ష్మీ రామరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం రావడం జరిగింది. సో ప్రజల్లో చిరస్థాయిగా ఈ హయాంలో వాళ్ళు ఈ అభివృద్ధి చేసినారని చెప్పేసి అనుకుంటారు. సో ఒక విలేజ్ రోల్ మోడల్ గా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారా?
ఖచ్చితంగా
సో లక్ష్మీ రా రామరెడ్డి గారి పైన ఏ విధంగా మనం ముద్రేసుకోవచ్చు?
ఖచ్చితంగా ఇన్ని రోజుల రాజకీయం వేరు, ఇప్పటి నుండి వేరు. ఎందుకంటే మేము చదువుకున్నాము, పూర్తి స్థాయిలో గ్రామం గురించి అవగాహన ఉంది. మా గ్రామానికి ఏమి వస్తే మా గ్రామం ముందడుగులో ఉంటది, మా గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలన్న పూర్తి అవగాహన మాకు ఉంది కాబట్టి ఆ మా వీరారెడ్డిపల్లి గ్రామ చరిత్రలోనే ఈ సర్పంచ్ అంటే ఏందో అని అనేలాగా ప్రజలకు చేసి చూపిస్తామని మాటిస్తున్నాను.
సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం. ఈనాడు తుర్కపల్లి మండల్ వీరారెడ్డిపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆ లక్ష్మీ రామరెడ్డి గారు ప్రజలకు హామీ ఇస్తున్నారు. సో ఒక అంగన్వాడీ టీచర్గా ఉండి ప్రజల కోసం, ప్రజల సమస్యలు తీర్చడానికి, గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయడానికి ముందుకు వస్తున్న ఈనాడు ముఖ్యంగా ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే గారు మనకు అండగా ఉన్నారు కాబట్టి గ్రామ డెవలప్మెంట్ లో భాగంగా నేను ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక ఉద్యోగానికి రిజైన్ చేసేసి నేను ఈనాడు ప్రజల కోసం ప్రజాక్షేత్రంలోకి ఒక రాజకీయంలోకి అడుగు పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు దీవించాలి. ఆ ఓటు వేసి గెలిపిస్తే గ్రామ అభివృద్ధి దిశగా నేను ఆ పాటు పాడతానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ప్రజలారా, ఒక మంచి నిర్ణయానికి మీరు పాటుపడాలి. మీ ఓటును దుర్వినియోగం చేసుకోకుండా ఆ గుర్తుకి, కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతాను. గ్రామ అభివృద్ధికి మీరు అందరూ సహకరించాల్సిందిగా మేము కూడా కోరుతాను. కెమెరామ్యాన్ అజయ్తో కృష్ణ.